సంస్థాన్ నారాయణపురం సిరిమువ్వల ఆడియో తెలంగాణ సంస్కృతి బోనాల పండుగ సందర్భంగా స్థానిక గంగా భవానీ దేవాలయం వద్ద ప్రత్యేకమైనటువంటి పూజలు నిర్వహించి తెలంగాణ సంస్కృతికి సారథిగా నిలిచిన బోనాల పండుగ సందర్భంగా సిరిమువ్వల శ్రీకాంత్, వలిగొండ మురళీ గార్ల ఆధ్వర్యంలో షూటింగ్ కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పలువురు కళ్యాణ్ పలువురు కళాకారులు వివిధ రంగాల వేషాలతోటి పోతురాజు విన్యాసాల ద్వారా మరియు చిత్ర ప్రదర్శన కార్యక్రమంలోని కళాకారులను తమ కళారూపాల ద్వారా ప్రదర్శించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మురళీ బృందం, సిరిమువ్వల శ్రీకాంత్ బృందం, సుక్కగిరి బాబు, సుక్కా భాస్కర్, వడ్డేపల్లి పవన్, వడ్డేపల్లి ఎల్లయ్య, రేవనపల్లి కిషోర్, రేవనపల్లి కిరణ్ తదితరులంతా పాల్గొన్నారు.